శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయమందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు CM రిలీఫ్ ఫండ్ నుండి కావలి నియోజకవర్గంలో 47 మందికి లబ్ధిదారులకు 30,50,531 రూపాయలు చెక్కులను MLA అందజేశారు. MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులలో ఉన్నప్పటికీ అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న లబ్ధిదారులకు ఆర్థిక సహాయం అందించే క్రమంలో CM రిలీఫ్ ఫండ్ నుండి కావలి నియోజకవర్గానికి 5 కోట్ల 80 లక్షల రూపాయలు నేటి వరకు CM రిలీఫ్ ఫండ్ ద్వారా అందించినట్లు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. పై కార్యక్రమంలో కావలి తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, కండ్లగుంట మధుబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
రోజున సుమారుగా 47 మందికి 30,50,531 రూపాయలు ఈ రోజున చెక్కుల రూపంలో ఎవరైతే పేదలు ఆరోగ్యపరంగా వారి కార్పొరేటెడ్ హాస్పిటల్స్ లో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకున్నారో వారికి సహాయకారిగా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మన కావలి నియోజకవర్గం నుంచి వెళ్ళినటువంటి ప్రతి చెక్కు, ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా దగ్గరుండి మానిటరింగ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ నిధులు వచ్చే విధంగా కృషి చేస్తున్నటువంటి మన ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారికి ఈ సభా వేదికగా ముందు మన తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా కింద వర్తించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలైన ఆపరేషన్లు, చికిత్సలు చేసుకున్న తరుణంలో అయినటువంటి ఖర్చులో కొంత భాగాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ఆయనకి సంబంధించిన నిధి నుంచి మనందరి పేదవారి కోసం కొంత అమౌంట్ని వెచ్చిస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున 936 అప్లికేషన్లు మన కావలి నియోజకవర్గానికి సంబంధించిన నా వద్దకు రావడం జరిగింది. ఇప్పటి వరకు అంటే నేను 15 నెలలు పూర్తయింది.
ఈ 15 నెలలంటే 450 రోజులు పూర్తయింది. 450 రోజులకి రోజుకు 2 లెక్కన 900 అప్లికేషన్లు, అంటే ఈ రోజున 936 అప్లికేషన్లు ఎప్పటి వరకు వచ్చినాయి అంటే రోజుకు 2, నెలకు 60 మంది ఈ రోజున మన తెలుగుదేశం కుటుంబానికి విచ్చేసి మనల్ని అర్థించడం జరుగుతుంది. ఏదో ఒక కారణాల వల్ల ఆరోగ్యం క్షీణించటం, దాన్ని హాస్పిటల్కి వెళ్ళటం, ఖర్చులు పెట్టుకోవటం, ఆరోగ్యవంతులై తిరిగి రావటం, ఆరోగ్యవంతులుగా మారాము కానీ అప్పులవంతులుగా మారిపోయామనే బాధతో ఈ రోజున మన అందరూ కూడా పేదవారు మన ముఖ్యమంత్రిని అభ్యర్థించడం, ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఎంతో కొంత చేయూతనివ్వాలి, అడిగిన వ్యక్తిని నిరాశపరచకూడదు, అడిగిన వాడికి తోచినంత సహాయం చేద్దామనేటువంటి ఒక పెద్ద మనస్సుతో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు మన కావలి నియోజకవర్గానికి 5 కోట్ల 80 లక్షలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. అంటే 620 అప్లికేషన్లని ఇప్పుడు క్లియర్ అయినాయి. ఇంకా 300 చిల్లర అప్లికేషన్లు ఇంకా డబ్బులు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి వాటికి 600 చిల్లర అప్లికేషన్ల మీద ఈ రోజున మనం 5 కోట్ల 80 లక్షల రూపాయలు మన కావలి నియోజకవర్గం మీద ముఖ్యమంత్రి వివిధ రకాలుగా ఆరోగ్యవంతులుగా ఇబ్బంది పడ్డ వాళ్ళందరికీ సహాయం చేసినందుకు మన ముఖ్యమంత్రుల వారికి ఎప్పుడు కూడా మనందరం కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
అదేవిధంగా బోగోలు నీలపరెడ్డి చంద్రారెడ్డి, అల్లూరు అల్లూరు పెదపట్ట 4,508 రూపాయలు. కావలి టౌన్ కావలి లేట్ ఆవుల వెంకటేశ్వర్లు వైఫ్ ఆఫ్ రాజ్యలక్ష్మి మనోహర్ గారి రిఫరెన్స్ 71,000 రూపాయలు. కొండబిట్రగుంట ఆవుల అరుణమ్మ, ఆవుల అరుణమ్మ గారు వచ్చారా?